నమస్తే, welcome to one TV health tip. Tomato అనేది సాధారణంగా ప్రతి ఇంట్లో ఉండే కూరగాయ. దీనిని కూరగా, చట్నీగా, సలాడ్ కూడా తినడానికి ఇష్టపడతారు. ఇంకా జ్యూస్ను కూడా తాగుతారు. టమాటా రుచిలో మంచిగా ఉంటుంది. దీన్ని ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. అందువల్ల ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో టమాటా రసం తాగడం వల్ల మీకు ఎలాంటి ప్రయోజనాలు లభిస్తాయో తెలుసుకోవడం చాలా ముఖ్యం. టమాటాలలో ఎన్నో పోషకాలు దాగున్నాయి. ఉదయం ఖాళీ కడుపుతో టమాటా రసం తాగడం ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా పరిగణిస్తారు. టమాటాలు vitamin C, potassium, lycopene, anti ఆక్సిడెంట్లకు మంచి మూలం. ఇవి శరీరాన్ని నిర్విషీకరణ చేయడంలో, రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడంలో సహాయపడతాయి. టమాటా రసాన్ని ఖాళీ కడుపుతో తీసుకుంటే అది శరీరంలో త్వరగా శోషించబడుతుంది. ఇది జీర్ణ వ్యవస్థ, చర్మం, గుండె ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. దీన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మిమ్మల్ని శక్తివంతంగా ఉంచడమే కాకుండా జీవక్రియను మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. టమాటా రసం చర్మ కాంతిని పెంచడంలో, రక్తపోటును నియంత్రించడంలో, గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో కూడా ప్రభావవంతంగా ఉంటుంది. ఇది కడుపునకు తేలికగా ఉంటుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. తద్వారా ఆమ్లత్వం, మలబద్ధకం వంటి సమస్యలను తొలగిస్తుంది. అంతేకాకుండా ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని ఫ్రీ రాడికల్స్ తో పోరాడటం ద్వారా వృద్ధాప్య ప్రక్రియను నెమ్మదిస్తాయి. మీ చర్మాన్ని యవ్వనంగా, ప్రకాశవంతంగా ఉంచుతాయి. మీరు మీ ఆహారంలో సులభమైన, ఆరోగ్యకరమైన దాన్ని జోడించాలనుకుంటే ప్రతి ఉదయం టమాటా రసం తాగడం ఒక గొప్ప ఎంపిక. ఇది ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.